ఆర్థిక స్థిరత్వం రావాలంటే మనం ఒకరి కోసం కష్టపడటం కాదు, మన కోసం మనం కష్టపడాలి అని తెలుసుకొని కళ్యాణ్ వచ్చిన ఉద్యోగ అవకాశాలను వదిలేసి ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలి అనుకున్నాడు. ఆలోచనలతో సమయం వృధా చేయకుండా వ్యవసాయంలో తల్లిదండ్రులకు సహాయపడుతూ మిరప సాగు చేసి మంచి లాభాలు రావడంతో సాంకేతికతను జోడించి 20 ఎకరాలలో మిరప పండిస్తూ మంచి లాభాలు ఆర్జిస్తున్నాడు. చదువుకున్న వారు వ్యవసాయ రంగంలోకి వస్తే చాలా మార్పులు వస్తాయని, దీనిని కష్టంలా కాకుండా సొంత పనిలా చూడాలి అంటున్నారు ఈ యువ రైతు.
చదువుకున్న వాళ్ళు వ్యవసాయంలోకి వస్తే పరిస్థితులకు తగ్గట్టుగా ఆధునిక పద్ధతులు ఉపయోగించి మంచి లాభాలు పొందవచ్చు. నేను వ్యవసాయం చేయాలని డిసైడ్ అయినప్పుడు అందరు నన్ను వింతగా చూశారు. ఎంబీఏ చదువుకొని వ్యవసాయం ఏంటి, పిల్లని కూడా ఇవ్వరు, పెళ్లి కాదు అని ఒక రకంగా మాట్లాడేవారు. నాకు అనిపించేది, నేను వ్యవసాయమే కదా చేస్తా అన్నాను, అదేదో దొంగతనం చేస్తా అన్నట్లు మాట్లాడుతున్నారేంటి అని. ఎక్కడికో దేశాలు దాటిపోయి బాత్రూంలు కడిగి, బాసన్లు కడిగి బానిసల్లా బ్రతికే కంటే ఇదే చాలా మంచి ఆలోచన అని చెప్పి మా నాన్నగారు నువ్వేం చేయాలనుకుంటున్నావో అదే చేయమని సపోర్ట్ చేశారు. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న పంటను ఎంచుకోవాలి. అంతేకాకుండా వాతావరణ పరిస్థితులు, భూమి ఏ రకమో చూసి దానికి తగ్గట్టుగా పంటను ఎంచుకోవాలి. మా ప్రాంతంలో నల్లరేగడి భూములు ఎక్కువ. ఈ భూమిలో పండే mirchi మంచి క్వాలిటీ ఉంటుంది. ఇందులో తేజ రకం పంటకి మంచి దిగుబడి ఉంటుంది. వీటికి విదేశీ మార్కెట్లో మంచి డిమాండ్ కూడా ఉంటుంది. మంచి లాభాలు వస్తాయి.
కళ్యాణ్ ఏటా 20 ఎకరాల్లో mirchi సాగు చేస్తారు. ఇందులో పెట్టుబడి ఎకరాకు కూలీలకు, ట్రాక్టర్లకు, ఎరువులకు, పైమందులకు వగైరా వాటికి ఖర్చు సుమారు 1,00,000 నుండి 1.5 లక్షల వరకు ఉంటుంది. అంటే 20 ఎకరాలకు 1.5 లక్ష చొప్పున 30 లక్షల వరకు అవుతుంది. వాతావరణం సహకరించి పంట దిగుబడి బాగుంటే ఎకరాకు 30 క్వింటాలు పండుతుంది. అంటే 20 ఎకరాలకు గాను 30 క్వింటాలు దిగుబడి వస్తే 600 క్వింటాలు దిగుబడి వస్తుంది. ప్రస్తుత మార్కెట్ ధర క్వింటాకు 20,000 వరకు ఉంది. 1,20,00,000 రూపాయలు. ఇందులో ఖర్చులు 30 లక్షలు తీసివేయగా సుమారు 90 లక్షల వరకు ఆదాయం ఉండే అవకాశం ఉంది. ఒక్కోసారి పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే అవకాశం ఉండదు. నష్టం వచ్చి ఎకరాలు అమ్ముకున్న వాళ్ళు కూడా ఉన్నారంటున్నారు కళ్యాణ్.
వ్యవసాయంలో కూడా నష్టాలు అనేవి వస్తాయి. ఒక్కోసారి ఈ నష్టం భారీగా కూడా ఉంటుంది. నమ్మకం ఉంచాలి. ఒక పంటలో కాకపోతే ఇంకొక పంటలో అయినా లాభం ఉంటుంది. విత్తనం ఎంపిక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. విత్తనాలు నాటే సమయంలో వాతావరణ పరిస్థితులు అనుకూలించాలి. విత్తనాన్ని బట్టి పంట దిగుబడి ఉంటుంది. పంటని జాగ్రత్తగా గమనించుకోవాలి. వైరస్ లాంటివి సోకినప్పుడు టైం టు టైం ఎరువులు వేసుకోవాలి. ఒకప్పుడు 3-4 కాపులు కాసేది, ఇప్పుడు 2 కాపులకే పరిమితమైంది. పెట్టుబడి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. భారానికి మించిన పెట్టుబడి పెట్టి ఆ భారాన్ని మోయలేక నష్టపోవద్దు. రైతు జీవితం ఎలా అయిందంటే పంట చేతికి వచ్చే వరకు ప్రకృతితో యుద్ధం చేయాలి. పంట చేతికి వచ్చాక గిట్టుబాటు ధర కోసం ఈ దళారులు వ్యాపారస్తులతో పోటీ పడాలి. పండించడం ఒకటే ప్రాధాన్యం కాదు, పంటను సరైన గిట్టుబాటు ధరకు అమ్మడం ఇక్కడ అసలైన సవాలు. సరైన గిట్టుబాటు ధర లేనప్పుడు అవసరాల కోసం పంటను అమ్మకూడదు. మన అవసరం ఇంకొకరికి అవకాశంలా మారుతుంది. సొంత పెట్టుబడి ఉన్నప్పుడే రైతుకు లాభం వస్తుంది. పండించిన పంటని మార్కెట్కి తీసుకొని వెళ్తే అసలైన డ్రామా ఇక్కడ మొదలవుతుంది. కొన్ని చోట్ల ముందుగా జెండాపాటను అతి నాణ్యత గల తక్కువ బస్తాల దగ్గర పెట్టి ముందుగా అనుకున్న ధరనే జెండాపాటగా నిర్ణయిస్తారు. తర్వాత నాణ్యత ఎక్కువ ఉన్న బస్తాలను కూడా తక్కువ ధరకే కొంటారు. తర్వాత కూడా కాటా వేసేటప్పుడు రైతుకి ఇదే ధర ఉంటుందనే నమ్మకం ఉండదు. మెతక ఉందని, తాలు ఉందని ఇతర కారణాలు చెప్పి రేటును తగ్గిస్తారు. తీసుకొని వెళ్ళిన సరుకును ఎలాగో వెనక్కి తీసుకురాలేం కాబట్టి దీన్నే ఆసరాగా చేసుకొని వ్యాపారస్తులు అణగబెట్టి మరీ కొంటారు. మన పంటని మనమే విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసుకోగలిగితే మధ్యలో ఈ దళారులు ఉండరు. గవర్నమెంట్ ఆదుకోవాల్సిన అవసరం ఉండదు.
రైతులంతా ఒక సిండికేట్లుగా ఫామ్ అయితేనే ఇది సాధ్యమవుతుంది. మనం ఉత్పత్తి చేసిన పంటని మనమే ధర నిర్ణయించుకున్నప్పుడు రైతుకు లాభం వస్తుంది. ఇది జరిగినప్పుడే రైతే రాజు, రైతే దేశానికి వెన్నెముక లాంటి మాటలకి ఒక అర్థం ఉంటుంది. ప్రస్తుతం భూమిని నమ్ముకున్న వాడికన్నా భూమిని అమ్ముకున్నోడే బాగున్నాడు. ఈ పరిస్థితి మారాలి. ఇలాంటివి జరగాలంటే చదువుకున్న వాళ్ళు వ్యవసాయ రంగంలోకి రావాలి. అదేవిధంగా ఆధునిక పద్ధతుల్ని ఈ దేశానికి అలవాటు చేయాలి. జై జవాన్, జై కిసాన్.
గవర్నమెంట్ కూడా రైతుల పట్ల పక్షపాతంగా వ్యవహరిస్తుందని, వచ్చే సబ్సిడీలను కూడా తీసేసిందని, ఉద్యోగ అవకాశాలు లేక, వ్యవసాయం లాంటి రంగాలలో ప్రోత్సాహం లేక యువత ఏమైపోవాలి అంటున్నారు కళ్యాణ్. ప్రభుత్వ ప్రోత్సాహం లేకపోతే యువత ఖాళీగా ఉంటుంది. యువత ఖాళీగా ఉంటే ఏం జరుగుతుందో మనందరికీ తెలుసు.